అందరికీ మీ గాయత్రితో సరదాగా. ఈరోజు బ్లాగ్ ఏంటంటే తలకాయ కూర వండుతున్నాను. ఈ తలకాయ కూర అనేది త్రీ టైమ్స్ వాషింగ్ చేసుకొని బాగా క్లీన్ చేయాలన్నమాట. అందులోనికి కావలసినవి టమాటీ, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ, అల్లం ముక్కలు, ధనియాలు, అదే కావలసిన మసాలా సామాన్లు అన్నమాట. అలాగే బిర్యానీ ఆకు, పసుపు, సాల్ట్, కారం. ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత చూద్దాం. ముందుగా చూపించినవన్నీ ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. తలకాయ కూర ఎప్పుడూ మటనే కాకుండా ఇలా తలకాయ కూర కూడా అప్పుడప్పుడు తింటే మంచిది. దీనికి సరిపోయినంత కారం, కారం హెవీగా పడుతుంది. దీనికి సరిపోయినంత సాల్ట్ కొంచెం వేసుకుందాం, కొంచెం పసుపు. అలా ఈ పేస్ట్తో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. దీంతో రోటీ అయినా అన్నంతో అయినా సోడిపిండి తోపతో అయినా టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటీ కూడా మిక్సీ పట్టిస్తానంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నమాట. వే మసాలాలన్నీ కొనుక్కునే బదులు ఇలా మనం ఇంట్లో ఉన్న మసాలాతోటి ధనియాల పొడి అన్నీ ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటే దేని టేస్ట్ దానిది బాగుంటుంది. ఇలా కలిసాం కదా, ఒక అరగంట సేపు పక్కన పెడదాం. అరగంట అయిన తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు వాటర్ వేసుకోవచ్చు. ఈలోగా తలకాయ కూర ఉన్న తర్వాత తోపు వండాలి కదా, తోపు వండడానికి ఎసరు పెట్టాను అనమాట. మా ఆంధ్ర వాళ్ళకి తలకాయ కూర తోపు అంటే మంచి ఫేమస్ అనమాట, ఇష్టంగా తింటారు. ఈ వాటర్లోకి కొంచెం పెద్ద రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ, అది కొంచెం వేసుకుందాం తోపుకి. ఈ గోధుమ రవ్వతో తోపు తింటే, సోడిపిండి గోధుమ రవ్వతో తోపు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఆ మాత్రం నూక సరిపోద్ది, అదొక ఇద్దరు మనుషులకు సరిపోద్ది అన్నమాట. ఈ తలకాయ కూరని అప్పుడప్పుడు గరిటతో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టద్దు అనమాట. చూస్తూ ఉంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఈ గోధుమ నూక ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు సోడిపిండి వేసుకొని కొంచెం సేపు అలా ఉంచుకుంటే కలుపుకుంటే తోడుకుంటుంది. మా తోప రెడీ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడే ఈ గ్యాస్ ఆపేయాలి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోద్ది అనమాట. గ్యాస్ ఆఫ్ చేసేసా. ఇలా ఇది చల్లారిన తర్వాత గట్టిగా అవుద్ది. ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కర్రీ చూద్దాం. అబ్బా, కర్రీ కుతకుతలాడుతుంది. ఒక్కసారి కలుపుదాం. కొంచెం వాటర్ వేద్దాం. మేక తలకాయ కదండి, ఉడకడం కొంచెం లేట్ అవుద్ది కనుక కొంచెం వాటర్ వేద్దాం అన్నమాట. వాటర్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. కుక్కర్లో అయితే ఒక రెండు మూడు విజిల్స్ అయితే అయిపోద్ది, కానీ మూత కనుక కొంచెం ఒక పావు గంట అయినా పడుద్ది ఉడికేసరికి. ఇప్పుడు మంట అయిపోయి పెడదాం. ఓకే, ఉడికిన తర్వాత చూద్దాం. ఇలా తలకాయ కూర వండుకోవాలన్నమాట. ఇలా గ్రేవీ కావాలంటే ఇలా గ్రేవీగా ఉంచుకోవచ్చు. గ్రేవీ ఎందుకంటే తోపలోకైనా అన్నంలోకైనా ఉండాలి కనుక ఇలా గ్రేవీ ఉంచాను. మీకు అవసరం లేదంటే అలా ఇంగిపెట్టి వచ్చు అనమాట. చూడండి, ఆయిల్ మొత్తం తేలింది. ఇలా నేను ఐ ఫ్లేమ్లోనే వండుకున్నాను. గ్యాస్ ఆపేసి ఒక పది నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత తింటే తోప అలా తలకాయ కూర టేస్ట్ అయితే భలే ఉంటుందండి. అలాగే కొంచెం అన్నం. ఇలా ఈరోజు మా సండే తలకాయ కూరతో స్పెషల్ అనమాట. మీరు ఇలా సండేకి ఏం వండారో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.